శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈ రోజున శ్రీపుత్ర గణపతి వ్రత వృత్తాంతము గురించి తెలుసుకుందాం. పాల్గొని శుద్ధ చవితి అనగా శుక్లపక్ష చవితి రోజున శ్రీ పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరించడం జరుగుతుంది. శ్రీ పుత్ర గణపతి వ్రత వృత్తాంతాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. పుత్ర సంతానం లేనివారు తప్పకుండా ఈ కథను పూర్తిగా వినండి. పూర్వం దేవతలు, ఋషులు, సిద్ధులు తాము చేసే పనులు చక్కగా కొనసాగేందుకు వీలుగా మంచి ముహూర్తంలో తమ కార్యాన్ని ప్రారంభించేవారు. అయితే విచిత్రంగా మంచివారు చేసే పనుల్లో ఆటంకాలు ఏర్పడడం, చెడ్డబుద్ధితో ఆలోచించి చేసే పనుల్లో ఎలాంటి విఘ్నాలు లేకపోవటం జరుగుతుంది. అది చూసి దేవతలు, ఋషులు, సిద్ధులు అందరూ కలిసి చెడ్డ పనులు చేసేవారికి విఘ్నాలు కలగాలని ఆశించారు. అందుకోసం ఏం చేయాలా అని ఆలోచించి సరాసరి మహాదేవుడు నివసించే కైలాసానికి వెళ్ళారు. అక్కడ కొలువై ఉన్న శంకరుని స్తుతించి భక్తిగా నమస్కరించి, ప్రభు శంకర, శూలపాణి, త్రిలోచన, దుష్టులు చేసే కార్యాలకి లోకంలో విజ్ఞానాలు కలిగేలా నీవు ఒకరిని పుట్టించాలి స్వామి. అలా చేయకపోతే ఆ శక్తులు విజృంభించి లోకాలన్నిటికీ ఉపద్రవాలు కలిగే ప్రమాదముంది స్వామి అని విన్నవించారు. దేవతల ప్రార్థన విన్న పరమేశ్వరుడు ఎంతో ఆనందించి ఒకసారి పార్వతీదేవి వైపు చూశాడు. పార్వతీదేవిని చూస్తున్న పరమేశ్వరుడి మదిలో ఒక ఆలోచన బయలుదేరింది. అసలు ఆకాశానికి ఏ రూపం లేదు, ఎందుకని? భూమికి, నీటికి, నిప్పుకి, గాలికి కూడా ఒక రూపం ఉంది కదా, మరి ఆకాశానికి ఎందుకు రూపం ఏర్పడలేదు అని ఆలోచిస్తూ ఒక్కసారిగా నవ్వాడు. జ్ఞానశక్తి స్వరూపిణి అయిన ఉమాదేవిని ఆకాశాన్ని వెంట వెంటనే చూశాడు. భూమి, నీరు, నిప్పు, గాలి అనే నాలుగు భూతాల ఘనాలతో కూడి ఆకాశం గురించి ఆలోచిస్తున్న పరమేశ్వరుడి శరీరం నుంచి దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న ఒక కుమారుడు జన్మించాడు. దిక్కులన్నీ ప్రకాశింపచేస్తున్న ఆ మహా తేజస్వి అపరిచితుడిలాగా భావిస్తున్నారు. తేజస్సులో, రూపంలో, ఆకారంలో సాటిలేని వాడిగా ఉన్న ఆ కుమారుణ్ణి దేవతలంతా రెప్పలార్పకుండా చూస్తున్నారు. జగదేక సౌందర్యవంతుడిగా ప్రకాశిస్తున్న ఆ కుమారుణ్ణి చూసి దేవకాంతులు ఎంతో వ్యామోహం పొందుతున్నారు. ఈ విషయాన్ని గమనించిన శంకరుడు తన కుమారుణ్ణి పిలిచి, నీ రూపం వల్ల అందరికీ విపరీతమైన మోహం కలుగుతుంది కనుక నీకు ఏనుగుతల, మరుగుజ్జు శరీరం, పెద్ద పొట్ట కలుగునుగాక అని శపించాడు.
వెంటనే ఆ కుమారుడు శివుడు చెప్పిన విధంగా మారిపోయాడు. శివుడు ఒక్కసారి దేవతలను చూసి తన శరీరాన్ని గట్టిగా విదిల్చాడు. వెంటనే ఆయన శరీరం మీద ఉన్న వెంట్రుకల నుంచి చెమట నీరు కారి దారలాగా ప్రవహించింది. ఆ నీటి నుంచి ఏనుగు ముఖంతో కాటుకలాంటి నల్లటి దేహంతో ఎన్నో ఆయుధాలు ధరించి వినాయకులు లక్షలాది మంది ఆవిర్భవించారు. అద్భుత దృశ్యాన్ని చూసి దేవతలకి నోట మాట రాలేదు. వారంతా ఒక్క వినాయకుడుమైన కార్యానికి సరిపోతారు కదా, ఇంతమంది నాయకులు పుట్టుకొస్తున్నారే, పరమేశ్వరుడు వీళ్ళనెందుకు సృష్టిస్తున్నాడు అని చింతిస్తున్నారు. దేవతలంతా అలా ఆలోచించేంతలోనే వినాయకుడితో భూగోళమంతా నిండిపోయింది. అప్పుడే బ్రహ్మదేవుడు విమానం మీద వచ్చి దేవతలందరితో, శూరులారా, మీరెంతో దళితులు. మహాదేవుడైన పరమేశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహించాడు. ఆయన సృష్టించిన ఈ గుణాలన్నీ మీ శత్రువులకు విజ్ఞానాలు కలిగిస్తాయి అని పలికాడు. ఆ తర్వాత పరమేశ్వరుడి వైపు తిరిగి, ఈశ్వర, నీ శరీరం నుంచి ఆవిర్భవించిన వినాయకుడు ఈ గణాలు అన్నిటికీ ప్రభావితుడు. నీవు అందరికన్నా గొప్పవాడిగా సృష్టించినని కుమారుడు ఆకాశంలో సంచరిస్తారు. ఉన్నతుడై అందరికీ అధిపతిగా ఉంటారు. నీ పుత్రుడు చాలా గొప్పవాడు అవుతాడు. జీవితానికి ఆస్ట్రాల్ని ఆయుధాల్ని ప్రసాదించి అని చెప్పి వెళ్ళిపోయాడు. బ్రహ్మ మాటలు విన్న ఈశ్వరుడు ఎంతో సంతోషించి, విజ్ఞానకర్తవు, గజాసురుడువు, గణేశుడువు అనే పేర్లతో ప్రసిద్ధి చెందుతావు. కఠోరమైన చూపులతో భయంకరంగా కనిపించే ఈ వినాయక గణాలు అందరూ నీకు సేవకులు అవుతారు. తాపాలు లేని ప్రజలు పెట్టే నైపుణ్యాలతో మృతి చెందే వీరు తమకి నైవేద్యం పెట్టిన వారి కార్యాలన్నీ సఫలం చేస్తూ ఉంటారు. నేను కూడా సకలలోక వాసుల చేత యజ్ఞ యాగాది శుభ కార్యక్రమాలను తొలి పూజలు అందుకుంటావు. అలా నిన్ను పూజించకుండా ఎవరైనా తమ కార్యాలయాన్ని ప్రారంభిస్తే వాటికి విజ్ఞానాలు కల్పిస్తావు అని పలికి దేవతలతో పాటు తాను కూడా బంగారు కుండలతో పవిత్ర జలాన్ని నింపి దానితో వినాయకుణ్ణి అభిషేకించాడు. ఆ విధంగా అభిషేకించబడుతున్న గణనాథుని చూసి దేవతలంతా శ్రద్ధాభక్తులతో ఇలా స్తుతించారు. నమస్తే గజనాయక నమస్తే, వినాయక నమస్తే, నమస్తే చండ విక్రమ నమస్తుతే అని పలు పలు విధాలుగా స్తుతించారు. ఈ విధంగా దేవతలందరి చేత గణనాయకుడిగా వినాయకుడు అభిషేకించబడ్డాడు. ఈ ఘనత పదవి నాయకుడికి చతుర్థి అంటే చవితి నాడు వచ్చింది. అందుకే చతుర్థి వినాయకుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. చతుర్థి నాడు నువ్వుల ఆహారంగా స్వీకరించి గణపతిని భక్తిగా పూజిస్తే ఆయన అనుగ్రహం సంపూర్ణంగా సాధకుడికి కూడా లభిస్తుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. దేవతలు చేసిన గణపతి స్తుతిని విన్నవారికి, పాటించిన వారికి ఎలాంటి విఘ్నాలు కలగవు. శ్రీ పుత్ర గణపతి వ్రతం వృత్తాంతాన్ని పాల్గొను శుద్ధ చతుర్థి అనగా పాల్గొను శుద్ధ చవితి నాడు విన్నా, పఠించిన, ఆలకించిన సర్వపాపములు తొలగిపోయి పుత్ర సంతానం కలుగుతుంది. ఇక మరొక కథ గురించి తెలుసుకుందాం. ఈ కథ విన్నవారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఏ పని చేసినా కూడా ఆటంకం కలగనే కలగదు. పరమేశ్వరుడు ఐశ్వర్య ప్రదాత. ఆయనను నమ్మి కొలిచిన వారికి ఎవరికైనా కానీ నిజంగా స్వామి కల్పవృక్షమని చెప్పుకోవాలి. రోజు మొత్తంలో ఓం నమఃశివాయ అని అనుకున్నా చాలు, స్వామి ఉప్పొంగిపోతారట. మరి ఈ రోజున తప్పకుండా వినోదం వంటి కొన్ని కథల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఈ కథ సుమారు 300 సంవత్సరాల క్రితం జరిగింది. కర్ణాటక దేశంలో ఒక గొప్ప శివభక్తుడు ఉండేవాడు. అతని కుటుంబం అంతా కూడా శివనామ స్మరణలో మునిగిపోతూ ఉండేది. అయితే అతని తల్లికి పరమేశ్వరుడంటే అమితమైనటువంటి భక్తి. అయితే ఒకనాడు ఆమె తమ కుమారుణ్ణి చూడు నాయనా, నాకు వయసు పైబడుతుంది, నాకు ఒకే ఒక కోరిక ఉంది. జీవితంలో నేను ఎప్పుడూ కూడా నేను అడిగింది లేదు, కానీ నాకు ఒక కోరిక ఉంది. అదేమిటి అంటే కాశీకి వెళ్ళి విశ్వనాథుణ్ణి దర్శించుకోవాలి. అదే నా చివరి కోరిక. కాబట్టి దయచేసి నన్ను కాశీకి తీసుకువెళ్తారా? నాకు వయసు పైబడుతుంది. నేను చనిపోకముందే నన్ను కాశీకి తీసుకువెళ్ళినా నేను అడుగుతున్నటువంటి చివరి కోరికగా భావించు అని అంటుంది. నేను అక్కడికి వెళ్ళి చనిపోవాలని నాకు ఆశగా ఉంది అని మరీ మరీ వేడుకొని మరీ తన కొడుకుకు చెబుతుంది. ఇక తన కుమారుడు కూడా తన తల్లి జీవితంలో ఎప్పుడూ ఏది ఒక్క కోరిక కూడా అడిగింది లేదని చెప్పి తప్పకుండా నెరవేరుస్తానమ్మా అని చెబుతాడు. కాబట్టి అతను తన తల్లితో పాటుగా దక్షిణ కర్ణాటక నుండి కాశీకి అడవుల గుండా నడుస్తూ సుదీర్ఘ ప్రయాణాన్ని మొదలు పెడతాడు. అలా నడుస్తూ నడుస్తూ సుదీర్ఘ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అయితే ఆవిడ ముసలావిడ కావటంతో ఆమెకు కాస్త మార్గమధ్యంలో కొంచెం అలసటగా ఉంటుంది. తన కుమారుడు ఆమెను భుజాన వేసుకుని నడవడం మొదలు పెడతాడు. అలా నడుస్తూ నడుస్తూ కొంత సమయానికి ఉన్నటువంటి శక్తి కూడా క్షీణిస్తూ ఉంటుంది. ప్రయాణాన్ని కొనసాగించడానికి కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే అతనికి ఉన్నటువంటి ఒకే ఒక మార్గం రామేశ్వరుడు తన మనసులో ఇలా అనుకుంటాడు. పరమేశ్వర, నేను ఎప్పుడూ ఏది అడిగింది లేదు, కానీ ఇప్పుడు నేను చేస్తున్న ప్రయత్నంలో నన్ను మాత్రం ఓడిపోనివ్వద్దు తండ్రి. నా తల్లి నన్ను అడిగినటువంటి ఒకే ఒక కోరిక, దీనిని తప్పకుండా నెరవేర్చు. నీవు నన్ను తప్పకుండా కాశీకి వచ్చే విధంగా చేయి అని మనసులో అనుకుంటాడు. మేమక్కడికి వస్తుంది నీకోసమే కదా స్వామి, దయచేసి నాకు బలాన్ని శక్తిని ఇవ్వు అని మరీ మరీ మనసులో వేడుకుంటాడు. అలా తన మనసులో వేడుకొని నడుస్తూ ఉంటాడు.
ఇలా నడుస్తూ ఉండగా అతనికి వెనుక నుండి వస్తున్నటువంటి ఒక ఎద్దుల బండి గంటం శబ్దం వినిపిస్తుంది. అయితే పొగమంచులో నుండి ఒంటెద్దు బండి వస్తూ ఉండటం కనిపిస్తుంది. కానీ ఆ బండెద్దు బండ్లను కేవలం చిన్నపాటి ప్రయాణికులు మాత్రమే వాడతారు. అడవుల గుండా సాగేటువంటి సుదీర్ఘ ప్రయాణాలకు ఎప్పుడూ కూడా జోడెద్దుల బండి మాత్రమే వాడతారు. అయితే మనం బాగా అలసిపోయి ఉన్నప్పుడు చిన్న చిన్న పొరపాట్లు కానీ ఏవి కూడా మనం కొన్ని పట్టించుకోము. అలాగే అతను కూడా ఆ పొరపాటు అనేది కూడా గమనించుకోలేదు. ఎద్దుల బండి దగ్గరకు వస్తూ ఉంటుంది. కానీ పొగమంచు వలన ఇంకా అతను పూర్తిగా వస్త్రాలతో కప్పబడి ఉండడం వలన అతను ఆ నడిపే అతని ముఖం చూడలేకపోతాడు. అప్పుడు ఆ భక్తుడు, మా అమ్మకు బాగోలేదు, ఎలాగో మీ బండి ఖాళీగా వెళ్తుంది కదా, కాబట్టి ఎద్దుల బండిలో మమ్మల్ని ప్రయాణించనివ్వండి అని ప్రాధేయపడతాడు. అతను కూడా సరే అని చెప్పి దగ్గరకు వచ్చి బండి మీద వాళ్ళని కూర్చోపెట్టుకుని తీసుకువెళ్తాడు. కొంత సమయం గడిచాక ఆ భక్తుడు అడవి మార్గంలో గుండా ఈ ఎద్దుల బండి ఎంతో మృదువుగా వెళ్ళడాన్ని గమనిస్తాడు. అప్పుడు కింద చూస్తాడు. కిందకు చూస్తే బండి చక్రాలు తిరుగుతూ ఉండడం, అవి ఆగిపోయి ఉంటాయి. అయినా సరే బండి వెళుతూ ఉంటుంది. అప్పుడు అతను ఎద్దుల వైపు చూస్తాడు. ఎద్దులేమో కూర్చొని ఉంటాయి. అయినా సరే బండి మాత్రం వెళ్తూనే ఉంటుంది. ఇక అప్పుడు అతను నడిపే అతని వైపు చూస్తాడు. అయితే కేవలం వస్త్రాలు మాత్రమే కనిపిస్తాయి. లోపల మనిషి ఉండడు. తన తల్లి వైపు చూస్తాడు. తల్లి కూడా తన కుమారుడితో ఇలా చెబుతుంది, నాయనా వచ్చేశాం, ఇక ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం లేనే లేదు, ఇక నేను వెళ్తున్నాను అని చెబుతుంది. అక్కడ తన శరీరాన్ని విడిచిపెడుతుంది. ఇక ఆ తర్వాత ఆ ఎద్దుబండి ఇంకా నడిపే అతను ఇద్దరూ కూడా మాయమైపోతారు. ఇక అతను ఏదీ చేసేది లేక తిరిగి గ్రామానికి వస్తాడు. ఇక గ్రామ ప్రజలందరూ కూడా అతన్ని చూసి, ఏమి ఇంత తొందరగా వచ్చావు? నీవు నీ తలని కాశీ కదా తీసుకువెళ్ళావు, నీవు కాశీకి తీసుకువెళ్ళలేదా అని అడుగుతాడు. అప్పుడు అతను, మేము కాశీకి వెళ్ళవలసిన అవసరం లేకుండా ఆ పరమేశ్వరుడే స్వయంగా మా అమ్మ కోసం వచ్చాడు అని చెబుతాడు. అంటే వాళ్ళు ఇదంతా కూడా పట్టించుకోకుండా, ఆపుతావా నీ చెత్తవాగుడు, ఆపు ఆపు అని అంటారు. అతను మీరేమనుకుంటున్నారు అనేది కూడా అస్సలు వాళ్ళు పట్టించుకోవటం లేదు. మీకు అది తెలియకపోతే అది మీ సమస్య, కానీ నా సమస్య కాదు అని అంటాడు. ఎంతో వాదిస్తారు జనాలు. అప్పుడు ఆ గ్రామ ప్రజలు అతనితో ఇలా అంటారు, సరే నిజంగా నీవు అతన్ని చూశావు అనడానికి, నిజంగా అతని కోసం నీకోసమే వస్తారు అనడానికి మాకు ఏదో ఒక రుజువును చూపించు అని అంటారు. నేను మీకు ఎలాంటి రుజువు చూపించలేను, ఎందుకంటే నేను అతన్ని చూడలేదు. నేను కేవలం ముఖంపై ఉన్న వస్త్రాన్ని మాత్రమే చూశాను. లోపల ముఖం అస్సలు కనిపించడం లేదు, అసలు ఏమీ లేదు. అప్పుడు ఒక్కసారిగా ఉన్నట్టుండి గ్రామ ప్రజలందరూ కూడా అతను మాయమైపోవడం గమనిస్తాడు. ఇక వారికి కూడా కేవలం అతని వస్త్రాలు మాత్రమే కనిపిస్తాయి. అలా అతను దక్షిణ భారతదేశంలో గొప్ప ముని అవుతాడు. అలా అతను ఎక్కడికి వెళ్ళినా సరే శూన్యముఖంగా గుర్తించేవారు. అలా ఆయన అందరి మన్నలను పొంది శివరాత్రి రోజున వైకుంఠం చెందాడు. చూశారు కదండి, ఎంతో అద్భుతమైనటువంటి శివ మహిమలని. ఈ రోజు ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.